అందరికీ నమస్కారం. సరస్వతి నది పుష్కరాలు తేదీ, సమయం, ఘాట్లు, పూజలు పూర్తి వివరాలు మీకోసం. భారతదేశంలో పుణ్య నదులకు ప్రతి పన్నెండేళ్లకోసారి పుష్కరాలు వస్తుంటాయి. సాధారణంగా పుష్కరాలు సంవత్సర కాలంపాటు ఉన్నప్పటికీ ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు పేరిట మొదటి పన్నెండు రోజులు, చివరి పన్నెండు రోజులు పవిత్రమైనవిగా భావిస్తారు. ఈ ఏడాది సరస్వతి నదికి పుష్కరాలు రానున్న సందర్భంగా అసలు పుష్కరం అంటే ఏమిటి? పుష్కరాలు ఎప్పటి నుంచి ప్రారంభం కానున్నాయి? పుష్కర స్నానం కోసం ఏర్పాటు చేసిన ఘాట్ల వివరాలు మొదలైనవి ఈ కథనంలో తెలుసుకుందాం. పుష్కరం అంటే పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేయగా ఆయన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అందుకు పుష్కరుడు, ఓ పరమేశ్వరా! జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారని, నా శరీర స్పర్శచే పునీతమయ్యేట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరం ఇచ్చినట్లు పురాణ గాథలు స్పష్టం చేస్తున్నాయి. పుష్కరం ఇలా వస్తుంది. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున పన్నెండు రాసుల్లో సంచరిస్తుంటాడు. బృహస్పతి ఆయా రాసుల్లో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు నిర్వహిస్తుంటారు. మేష రాశిలో ప్రవేశిస్తే గంగానదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నది, మిథునంలో సరస్వతి, కర్కాటకంలోకి ప్రవేశిస్తే యమునా నదికి, బృహస్పతి సింహరాశిలో ప్రవేశిస్తే గోదావరి నదికి, కన్యారాశిలోకి ప్రవేశిస్తే కృష్ణానదికి, తులారాశిలోకి ప్రవేశిస్తే కావేరి నదికి, వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తే తామ్రపర్ణి నదికి, ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తే పుష్కర వాహినికి, మకర రాశిలోకి ప్రవేశిస్తే తుంగభద్రా నదికి, కుంభరాశిలోకి ప్రవేశిస్తే సింధు నదికి, మీనరాశిలోకి ప్రవేశిస్తే ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తాయి. పుష్కర స్నానం విశిష్టత. జలానికి దేవత రూపాలనిచ్చి తల్లిగా ఆరాధించడం హిందూ సంప్రదాయం. అలాగే నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు హిందూ సంప్రదాయంలో భాగాలు. నదీ స్నానాలలో పుష్కర స్నానం పుణ్యప్రదమని హిందువుల విశ్వాసం. పుష్కర సమయంలో ఆయా నదులలో స్నానం చేస్తే ప్రత్యేక పుణ్యఫలం ప్రాప్తిస్తుందని హిందువులు భావిస్తారు. అలాగే పుష్కర సమయంలో పితృదేవతలకు చేసే పిండప్రదానాలు వలన వంశాభివృద్ధి కలుగుతుందని విశ్వాసం. సరస్వతి పుష్కరాలు ఎప్పటి నుంచి ప్రారంభం? ఈ మే పదిహేనో తేదీ గురువారం నుంచి సరస్వతి నదికి పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. పుష్కర స్నానం ఎక్కడ చేయవచ్చు? సరస్వతి నది పుట్టిన ప్రదేశం భారతదేశం చివరి గ్రామంగా పేరొందిన ఉత్తరాఖండ్ చమోలీ జిల్లాలోని మానా గ్రామం.
ఇది భారత్, టిబెట్ సరిహద్దులో ఉంది. అలాగే ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమంలో కూడా సరస్వతి నది పుష్కర పుణ్యస్నానాలు చేస్తారు. అలాగే రాజస్థాన్లో కూడా సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని అంటారు. అలాగే తెలంగాణలోని కాళేశ్వరం, ప్రాణహిత, గోదావరి, సరస్వతి నదుల సంగమం ఉందని అంటారు. అందుకే ఈ ఏడాది ఇక్కడ కూడా పుష్కర ఘాట్లు ఏర్పాటు చేసి భక్తులకు పుణ్యస్నానాలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది.